అన్న నమస్తే అన్న అందరికీ. నా పేరు ప్రవీణ్, మాది గ్రామం ముండ్రాయ్, మండలం కొడకండ్ల, డిస్టిక్ జనగాం, పాలకుర్తి నియోజకవర్గం. అన్న రేవంత్ అన్న, మాకు ఇల్లు కూడా చక్కగా లేదన్న. నిన్ను కష్టపడి గెలిపించుకున్నామన్న. రైతులకు రుణమాఫీ మంచిగా చేసినావు, లోన్లు కూడా వాళ్ళు తెచ్చుకోమని లోన్లు కూడా రుణమాఫీ కూడా చేస్తా అంటున్నావు, మంచిది. ఇంత రైతులకే చేస్తున్నావు అని అన్న, మరి మాకు మాలాంటి భూమి లేని వాళ్ళకి, ఇల్లు కూడా చక్కగా లేని వాళ్ళకి, మాకు ఇల్లు కూడా చక్కగా లేదనుకో, మా పరిస్థితి ఏందన్న? లోన్లు ఇవ్వాలంటే జాగాలు అడుగుతారు, మాకు జాగా కూడా లేదు. ఎట్లా అన్న మా పరిస్థితి చెప్పండి అన్న. మరి మా భూమి జాగా లేని వాళ్ళ పరిస్థితి ఏంది? ఇండ్లు ఇస్తారా అంటే ఇండ్లు కూడా దానికి ఏదో కారణం అడుగుతాం. ప్రతి ఒక్కదానికి పైసలు పైసలు అంటే మేము లేని వాళ్ళం ఏడ తెచ్చేయాలి చెప్పన్నా? నేను ఒక లారీ డ్రైవర్, డ్యూటీ చేసుకుంటా. ఊర్లో ఒక చిన్న రేకుల ఇల్లు ఉందన్న నాకు, అంతే ఏం లేదు. దానికి కూడా ఇల్లు ఇస్తారని ఆశపడి కొన్ని ఏళ్ళ నుంచి ఎదురు చూసినాం. నాకన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఫ్లాట్ అన్నది, నేను అందులో రేకులు వేసుకున్నా. ఏదన్నా ప్రభుత్వం సాయం చేస్తా అంటే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి పైసా కూడా మమ్మల్ని డేకలే అన్న. నేను పచ్చి కాంగ్రెస్. నా బజార్కి ఒక్కదానికి కూడా ఇంటికి సీసీ రోడ్ వేయలే, కాకపోతే వీడియో చూపిస్తున్నా ఇక్కడ. ఒకసారి అడగండి మా బజార్కి వచ్చి, రేవంత్ అన్న మాలాంటి లేని వాళ్ళని ఒకసారి ఏదన్నా ఉపాయం చేయండి అన్న. బండ్లు ఇచ్చుడు మాకు డ్రైవింగ్, నాకైతే డ్రైవింగ్ వస్తా అన్న, మాకు బండ్లు ఇచ్చుడు అన్న, లేకపోతే ఏదన్నా లోన్లు అన్నా అడగన్నా. ఏదన్నా లోన్లు అడిగితే పైసలు ఏంది ఎవ్వరు లోన్ కూడా ఇస్తలేడన్న. పైసలు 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 ఏడంగా తెచ్చేయాలన్న. పైసలు లేనిది ఏ లోన్ కూడా ఇయ్యడు. బ్యాంక్ వాడు పోతే నువ్వు పక్కకు పో, నీకు భూమి జాగ లేదు కదా, నీకేమి ఇయ్యరు పో అని అంటాడు. చెప్పండి అన్న మా పరిస్థితి ఏంది? లోన్లు రైతు రుణమాఫీ చేసిన సూపర్ మ్యాటర్, నాకు బాగా నచ్చింది. మాకు భూమి లేని వాళ్ళకి మా పరిస్థితి ఏంది మీరే చెప్పండి అన్న. మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? మాకు చిలక లేదు, భూమి లేదు, పొలం అసలు ఏం లేదన్న. ఒక కష్టం చేసుకుంటేనే మాకు వెళ్తుంది. అడ్డం అడ్డం అంటే కథం. ఏం మాకు వెనకాల దిక్కు లేదు. ఏమన్నా అరే వెనకాట ఇంత ప్రాపర్టీ ఉందిరా అమ్ముకుందాం పోతాం అన్న ఆలోచన అసలు ఆ జాగాలు లేవు మాకు.
దయచేసి మాకు ఎలాంటి ఇలాంటి ఏదైనా లోన్లు అన్నా కానీ లేని వాళ్ళకి, ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇప్పియండి. మీ మీదనే ఆధారపడి బతున్నాం అన్న. గత కేసీఆర్ మాకేం చేయలే అన్న. అడిగిన వాళ్ళ అడిగిన వాళ్ళ ఎవరో దగ్గర వాళ్ళ దగ్గర పోయిన వాళ్ళ కాడ పోలీసులు పంపించడో కొట్టించడో ఏదో. ఎర్రబెల్లి దయాకర్ మస్తు డేంజర్ తెలుసా అన్న. రేవంత్ అన్న, ఇది నీకే డైరెక్ట్ చెప్తున్నా, ఎవ్వరేమన్నా అనుకోరు కానీ నా బాధ నేను చెప్తున్నా. నేను తిరిగినా కష్టపడ్డా, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు తిరిగినా, డ్యూటీ ఇరవై మూడు రోజులు వదులుకొని డ్యూటీ ఒగ్గొట్టి నీకోసం తిరిగినా అన్న. యశస్విని రెడ్డి గారి కోసం తిరిగి మీరు నమ్మిన నమ్మకపోయినా నూట ఒక్క కొబ్బరికాయ కొట్టుకున్నాను నేను. ఎర్రబెల్లి దయాకర్ ఓడిపోవాలని నూట ఒక్క కొబ్బరికాయ కొట్టినా కొట్టినా కూడా మా ఊరు ఆంజనేయుల గుడి కాడ ఫోటో వీడియో కూడా పెట్టినా కూడా మాలాంటి లేని వాళ్ళకి ఎలా ఏదన్నా ఉపాయం చేయండి అన్న. మాకు లోన్లు అంటే రుణం, రైతులకు రుణమాఫీ చేసినావు, మళ్ళీ లోన్లు ఇస్తున్నావు, తెచ్చుకోమంటున్నావు, మంచిగా ఉంది, వాళ్ళకే అన్ని చేస్తున్నావు. కానీ మాలాంటి లేని వాళ్ళకి పరిస్థితి, భూమి లేని వాళ్ళ పరిస్థితికి ఇల్లు కూడా ఇస్తలేరు. మీరే ఎట్లనైనా చేసి మాకు ఒక ఏదైనా దారి చూపించండి అన్న. నిన్ను నమ్ముకొని మేము అన్నీ ఓట్లు వేసినాం. నా కులంలో నేను ఒక్కనే గట్టి తిరిగినా, నాకెరక నాది మాల కులం. తిరిగిన తిరగలో వచ్చి అడగండి అన్న, మా ఊర్లో, మాది మొండ్రాయి గ్రామం, అడగండి. ఎస్సీ కులంలో మాల కులంలో నేను తిరిగినా తిరగలో మీరు అడగండి. మేము ఈరోజు ఎలక్షన్లు అయిపోయినాయి వానితో నాకేం పని అని అనుకుంటే కుదరదన్న. మీరే ఆలోచించి మాకు లేని వాళ్ళకి ఆలోచించి ఇవ్వండి ఏదన్నా ఒకటి. నేను ఒక డ్రైవింగ్ చేస్తా, ఆ డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఇంత లోన్ కానీ బండ్లు తీసుకునే లోన్ కానీ అదన్నా ఇప్పియండి అన్న. అది కూడా ఇచ్చట్లేదు. ప్రతిసారి భూమి ఉన్న వాళ్ళకే చేస్తారు కానీ భూమి లేని వాళ్ళకి ఏం చేస్తలేరు అన్న మీరు. ఇండ్లు అంటే ఇండ్లు కూడా లేవు అవి ఈ ప్రాంతాలు రావు నాకు తెలిసి. ఎట్లైనా చేసి పేదోళ్ళకి మాకు ఎలా మా అసలు పేదోళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి అన్న. నేను డ్రైవర్ డ్యూటీ చేస్తాను, నేను హైదరాబాద్లో బతుకుతాను. హైదరాబాద్ లేకపోతే మాకు ఏం లేదు, ఇక్కడ బతికితేనే మాకు. ఈ ఊర్లో ఏం పని లేదు అన్న మాకు. భూమి ఉన్న వాళ్ళు భూమి చేసుకుంటారు, భూమి లేని వాళ్ళు ఏం చేసుకుంటారు? మాకు పేదలకు ఏమైనా చేస్తామని మొక్కుతున్నా.